అవన్నీ నాటకాలు, వేషాలు. సినిమా చూడటానికి వచ్చినప్పుడు సినిమా చూస్తాడు. అక్కడ వెళ్ళి అంటే సంస్కృతం చదవటం రాని ఒక పండితుడు. కాంగ్రెస్ గెలుపు కాదు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓటమి.
అంటే బీజే బీఆర్ఎస్. సో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ పర్సన్ ఎవరన్నా ఉన్నారు అంటే కుమారి ఆంటీ ఎపిసోడ్ కట్ అయిన తర్వాత ద్విజ పెద్ద ఎత్తున ఇవాళ ఆ రోజు ట్రాఫిక్ గురించి మాట్లాడటం, ఇక్కడ సమాజం గురించి మాట్లాడి ఇవాళ పెద్ద ఎత్తున లైమ్ లైట్లోకి వస్తున్నారు. మరోవైపు ఈయన జీవన విధానం కానీ లైఫ్ స్టైల్ కానీ చూస్తే మొత్తం బీర్ బాటిల్స్, సిగరెట్లు, మరోవైపు ఇక్కడ మూడు కుండలతోటి ఇక్కడ వేసుకున్నటువంటి ఒక నిప్పు, అంటే క్యాంప్ ఫైర్ అని చెప్తా ఉన్నాడు ఆయన. ఇక్కడ ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున అద్దాల మేడల వైపు పక్కనే ఉన్నటువంటి గుట్టల మీద నాలుగు పట్టలు కట్టుకొని ఒక చిన్న పడుకోవడానికి మాత్రమే కేవలం వచ్చిన టెంట్ వేసుకొని ఒక ఆధ్యాత్మిక జీవితం పేరుతో ఇవాళ ఒక నిజంగా ఒక సాధువు అనుకోవాలా, లేకుంటే మైండ్ అంటే ఎక్కువ బుక్స్ చదివి కొంత కొంత పర్వర్టెడ్ అనాలా, లేదంటే ఏమనాలి? అంటే నిజంగానే కొంతమంది తెలిసి తెలియక కొంతమంది పిచ్చి అంటున్నారు, కొందరు Beggar అంటున్నారు, సినిమాలో అవకాశాలు లేక ఈ ఈ స్టేజ్కి వచ్చారా, లేకుంటే అసలు ఏంటి అంటే ఒకప్పుడు కంపెనీస్లో ఎంప్లాయ్ ఐడీలు కూడా చెప్తున్నటువంటి ద్విజ ఇవాళ ఎందుకు ఇవాళ అద్దాల మేడల పక్కలో ఉన్నటువంటి రోడ్డు పక్కన ఇవాళ ఈ స్టేజ్కి ఎందుకు దిగజారాల్సి వచ్చింది? నిజంగా ఇది దిగజారాడా, బెటర్మెంట్ లైఫ్లో భాగమా, అసలు ఏంటి నిజంగానే ఈయన లైఫ్ స్టైల్ ఎందుకు ఈ విధంగా తయారైంది, నిజంగానే అసలు ఏంటి ఇన్స్పైరింగ్, ఈయనలో వచ్చినటువంటి స్పార్క్ ఏంటి, గత ఆరు నెలలుగా ఇక్కడ ఉంటున్నాడు అంటే ఎందుకు ఈ విధమైనటువంటి లైఫ్ స్టైల్ ఇవాళ ద్విజ ఇక్కడ ఉన్నాడు? సో ప్రేమ్ జే సతీష్ పేరు ద్విజ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాతో పాటు రవీంద్రబాబు గారు కూడా ఉన్నారు మనతో పాటు. ఆయన ఇవాళ ద్విజ గారితో ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తారు. ద్విజ గారితో సార్ మాట్లాడతారు, అసలు ఏంటి లైఫ్ స్టైల్ ఏంటి, ఇన్స్పైరింగ్గా ఎందుకు ఈయన లైఫ్ స్టైల్ ఇన్స్పైరింగ్ ఒకసారి మాట్లాడదాం.
అసలు ఏం ప్రొఫెషన్లో ఉన్నారు, ఇప్పుడు మీరు చేస్తున్న ప్రొఫెషన్ ఏంటి, ఈ సెటప్ ఏంటి, దీనికి మీరు ఇచ్చే స- అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు, what is this?
మనిషి చేసే పనికి పేరు ఉంటుంది కానీ మనిషికి ప్రొఫెషన్ ఉండదు. మనిషి పుట్టింది ప్రొఫెషన్ చేయడానికో, ఐడి కార్డు వేసుకోవటానికో, ఎవరో అప్రూవల్ తీసుకోవటానికో, ఎవరో ఎవరినో ప్లీజ్ చేయటానికో ఇవన్నీ కాదు. లైఫ్ పర్పస్ బతకడమే. లైఫ్కి బిగ్గర్ పర్పస్, లార్జర్ పర్పస్ ఏంటంటో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా. నాకు తెలిసి లైఫ్కి బిగ్గర్ పర్పస్ బతకడమే.
బతకటమే బిగ్గర్ పర్పస్, పర్పసే బతకటం కరెక్టే. కానీ మీరు బ్రతకటం కోసం ఏం చేస్తారు?
నేను కాదు ఇక్కడ కాంటెక్స్ట్, నేను చెప్పేది అది ఎస్ఏ ఆన్సర్ అనమాట, అది బిట్ ఆన్సర్ కాదనమాట. టైం పడుతుంది అనమాట, దానికి ఎక్స్ప్లెనేషన్ వేయాలన్నమాట. బతకటం అంటే ఎలాగైనా బతకచ్చు అనుకుంటే అసలు ఎలాగో బతికేయటమే ఇష్యూ అయితే అసలు ఇష్యూయే కాదు, ఎలాగైనా బతికేయచ్చు. నీళ్లు తాగి, గాలి పీల్చుకొని, దొరికిన ఫుడ్ తిని, దొరికినప్పుడు ఫుడ్ తిని, ఫుడ్ దొరికేలాగా రిసోర్సెస్ తయారు చేసుకొని, నీ స్కిల్ సెట్ అప్గ్రూ అప్గ్రేడ్ చేసుకుంటూ ఎట్లా కొట్లా బతికేయచ్చు. ఇట్లాగే బతకాలి, ఇదే చేసి బతకాలి, వాడు వాడికంటే ఎక్కువ బతకాలి, ఎవరు అన్నీ భ్రమల్లో బతుకుతారు తప్పితే అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటాయి, అందరికీ మహా అయితే మూడు పూటలు తింటారు, అందరికీ కావాల్సిన సేమ్ ఆర్గాన్స్, తినాల్సిన ఆర్గానిజమ్స్ అన్నీ కొంచెం షేప్లు, కలర్లు, సైజులు మారుతాయేమో కానీ at the end of the life is life.
అంటే బతకటం బతకాలి, ఎవడు ఆలోచన, ఎవరి జీవిత లక్ష్యం, ఎవరి విజన్ ప్రకారం, లైఫ్ అంబిషన్ ప్రకారం వాళ్ళు ఆ వృత్తిని ఎంచుకుంటారు, బతుకుతారు.
అవును,
ఇప్పుడు మీరు ఈ సెటప్ ఇట్లా క్రియేట్ చేసి ఈ విధంగా కూర్చొని ఇట్లా మాట్లాడుతున్నారు తెలివిగా, ఇంటలెక్చువల్గా. అసలు మీరు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి?
జీరో. నేను డబ్బుల్ని దూరం చేసుకొని, డబ్బుల్ని వదిలేసుకొని, డబ్బులకి నేను దూరం అయ్యా, డబ్బులు నాకు దూరం అయ్యా చాలా సంవత్సరాలు అయింది. నేను లైవ్ ఎగ్జాంపుల్ బతికే ఉన్నా, నాకు జరుగుతుంది ఎట్లా కొట్ల. అది పేరెంట్స్ సపోర్టా, ఫ్రెండ్స్ సపోర్టా, ఏదో మధ్య మధ్యలో నాకు నాకు తోచిన, నాకు చేతనైనా, నా పరిధిలో ఉన్న నా పనుల, వృత్తి పనుల, ఫోటోషూట్ల, కార్ డ్రైవింగా, లేదంటే ఏదో రకరకాల పనులు ఏదైనా చేసుకోవచ్చు బతకాలనుకుంటే. స్విగ్గీ, ఓలా, జొమాటో, ర్యాపిడో ఇట్లాంటి బోల్డ్ కంపెనీ చెప్తున్నా.
ఏదైనా చేయొచ్చు కరెక్టే. ఇప్పుడు మీరు ఇట్లా ఉన్నారు, సిక్స్ మంత్స్ నుంచి ఇక్కడ ఉంటాను అన్నారు. ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు అసలు? యాక్చువల్గా ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు చెన్నైలో ఏదో ఒక స్టూడియోలో రన్ చేసుకునేవాడిని, అప్పుడు ఏదో పనులు చేసుకునేవాడిని సినిమాకి సంబంధించి. నా వల్ల అయింది ఏదో క్రాఫ్ట్లో నాకు కుదిరింది నేను చేసుకున్నా. నాకు సినిమా పైన కంప్లైంట్ లేదు. అదేదో కుదిరి కుదరక వర్కౌట్ అయ్యి వర్కౌట్ అవ్వక ఫ్రస్ట్రేషన్లో వచ్చి ఇక్కడ ఏం కూర్చోలే. అదే ప్రాసెస్లో ఒక సినిమాకి సంబంధించి once in a life time opportunity, నేచర్లో కూర్చొని ప్రాక్టీస్ చేసి మెథడ్ యాక్టింగ్ ప్రాసెస్లో అదే కాస్ట్యూమ్స్ తీసుకెళ్ళి అదే లొకేషన్లో ప్రాక్టీస్ చేద్దామన్న వన్ ఆఫ్ the ఐడియాతో ఇక్కడికి వచ్చా. బడ్జెట్, ఒక ప్రపోజల్, ఒక ఐడియాతో వచ్చా. అది రకరకాల షేప్లు తీసుకొని కొంచెం టైమ్ డిలే, పోస్ట్ పోన్లు, some practical issues, some nature issues, projects కొంచెం డిలే అయినాయి, పోస్ట్ పోన్ అయినాయి. బట్ అది ఖాళీగా అది
ప్రాజెక్ట్స్ డిలే అవటం వల్ల, మీరు అనుకున్నది లేట్ అవటం వల్ల ఈ సెటప్ క్రియేట్ చేసుకొని ఇట్లా తయారవటానికి కారణం ఏంటి? ఎందుకు ఇలా తయారయ్యారు?
నాకు అర్థం కాలే ఎలా తయారయ్యారంటే
అంటే ఈ సెటప్ ఏంటి, కుండలు ఏంటి, బైర్ బాటిల్స్ ఏంటి, కంటిన్యూ సిగరెట్లు తాగుతున్నారు ఇట్లా, ఈ ఇదేంటి, ఇవన్నీ ఎందుకు ఈ వేష భాష, దాన్ని బట్టి ఏంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నాం మనం?
ఈ ఈ బియర్ కంట్లో సిగరెట్ల నేను ఏం అనుకోలేదు. ఇవన్నీ ఇక్కడిక్కడ దొరుకుతున్నవే, ఇవన్నీ లీగలే. ఇక్కడ దొరికే ప్రతి బియర్ బాటిల్ వస్తున్నా వస్తున్నా వస్తున్నా
లీగల్ ఇల్లీగల్ క్వశ్చన్
లీగల్ ఇల్లీగల్ నేను మాట్లాడలా, మీరేమి
నా స్టేట్మెంట్ నా స్టేట్మెంట్ మీరు అడిగారు క్వశ్చన్, ఆన్సర్ నేను చెప్తున్నా. నా స్టేట్మెంట్ ఇది.
ఏ రోడ్డు పక్కన హైదరాబాద్లో ఎస్పెషల్లీ కొంచెం నిర్మానుష నిర్మానుష్యంగా ఉండే రోడ్ల పక్కన మీరు జస్ట్ పైన కనిపించే బాటిల్స్ కొంచెం మట్టిలో ఇరుక్కొని కొంచెం లోపల ఉన్న బాటిల్స్ కలెక్ట్ చేసుకుంటే హైదరాబాద్లో నాలుగైదు ప్లేసుల పేర్లు చెప్తాను. అక్కడ బాటిల్స్ తీస్తేనే కలెక్ట్ చేసుకుని అమ్ముకుంటే కోటీశ్వరులు అయిపోవచ్చు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అవన్నీ నేను తాగినాయి కాదే, అవన్నీ గవర్నమెంట్ అప్రూవ్ చేసినాయి కదా, లీగలే కదా. దానిపైన ఒక స్టిక్కర్ వేసేసి drinking is injurious to health అని ఏదో సినిమా థియేటర్లో సినిమా షో అవుతున్న మధ్యలో ఒక సీన్లో వెనకాల ఎక్కడేదో కనిపించిందని వేసేస్తే పని జరగట్లేదు కదా, పర్పస్ సర్వ్ అవ్వట్లేదు కదా. అది బ్యాన్ చేసేస్తే అయిపోతుంది. అది అది చేయాల్సిన డెసిషన్ ఎవరి దగ్గర ఉంది? అథారిటీ ఎవరి దగ్గర ఉంది? బ్యాన్ చేసేస్తే ఆల్కహాల్ దొరకదు. సిగరెట్లు కూడా బ్యాన్ చేసేస్తే అందరు హెల్తీగా ఉంటారు, ఇబ్బందులే ఉండవు. అది పెద్ద ఇష్యూయే కాదు. అది కనపడాలి, లై లైమ్ లైట్లోకి రావాలి అంటే అది కనిపించేలాగా చేయాలి కదా. ఇదేమి నేను కావాలని క్రియేట్ చేసి న్యూసెన్స్ క్రియేట్ చేయడానికి, నాయిస్ క్రియేట్ చేయడానికి ఏంటది అర్థం లేని ఆవేశం కాదు, పర్పస్ఫుల్, మీనింగ్ఫుల్.
ఏ ఏం పర్పస్ఫుల్ ఏం పర్పస్ఫుల్ మీ లైఫ్లో?
మీకేం కనిపిస్తుంది?
కాదు, ఇది ఇవన్నీ చేయటం వల్ల, ఇట్లా నివసించటం వల్ల అది మీ ఏం చేయాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు?
మీకేం కనిపిస్తుంది? మీ మీకేం కనిపిస్తుంది?
ఇప్పుడు లిక్కర్ బ్యాన్ చేయాలని మీరు కోరుకుంటున్నారు, సిగరెట్ బ్యాన్ చేయాలని కోరుకుంటున్నారు, అది కాదు కదా మీరు
మీకేమనిపిస్తుంది?
కానీ అదే సిగరెట్లు అదే మందుతోటి వాళ్ళు మీరు జీవిస్తున్నారు.
చేయాలనుకుంది.
అవి లేకపోతే నేనేం చచ్చిపోను, నేనేమి అడిక్టింగ్ కాదు.
మరి ఎందుకు
మరి మానేయొచ్చు కదా.
బ్యాన్ చేసినప్పుడు బ్యాన్ చేసిన బ్యాన్ చేసిన అవును.
అంటే అదొక నెపమా మీరు? అంటే బ్యాన్ చే చేయాలి అని నెపం పెట్టుకొని మీరు దాంట్లో అడిక్ట్ అయిపోయారా?
మీకు అలా ఆన్సర్ బాగుందా? బాగుందా?
నేను నేను అంటున్నా
కాదు, నాకు అది లేకపోయినా నేను బతికి చూపించిన హిస్టరీ ఉంది. లాక్డౌన్లో నేను సిగరెట్టు, మందు ఏమీ లేకుండా, కనీసం ఇంట్లో నుంచి బయటికి రాకుండా లాక్డౌన్లో ఎక్కడో రెండు సంవత్సరాలు ఉన్నా. మరి చచ్చిపోవాలిగా మీరు చెప్పినట్టు అదే నెపంతో నాకు ఎడిక్షన్ ఉంటే నేను చచ్చిపోవాలిగా ఈ పాటికి. జరగలేదే,
ఇవన్నీ ఏంటి వీటి మీనింగ్? ఇవన్నీ వేసారు ఇక్కడ చెట్టుకి కాలుకి దెబ్బ తగిలింది.
ఏమీ లేవు, మీనింగ్లెస్ టైం పాస్. అది నా పర్సనల్ చాయిస్. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో right to choice, right to speech, right to dress ఉన్నాయి కదా.
Right to live also, right to talk also.
నేను వాటన్నిటి నేను అగేన్స్ట్గా వెళ్ళట్లేదు.
Yes, నేను నేను కాదని అనట్లా, లే కాదని అనట్లా,
ఒంటి నిండా బట్టలు వేసుకున్నా కాదు, కొంచెం మాసిపోయినాయి అంటే దాని కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో మాసిపోయిన బట్టలు వేసుకోకూడదని లేదు.
లేదు లేదు, రాజ్యాంగంలో ఎక్కడ చెప్పలా, రాజ్యాంగంలో ఎక్కడ చెప్పలా.
ఇది నా పర్సనల్ చాయిస్, వదిలేయండి.
మీరు ఈ చాయిస్ ఎన్నుకోగలటానికి కారణం ఏంటి?
కాదు కాదు, అంటే మీ లైఫ్ స్టైల్ ఇవాళ ట్రెండింగ్ కదా, ఈ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండగలుగుతున్నారు అనేది క్వశ్చన్ కదా.
ఎందుకని?
అట్లాంటప్పుడు అంత ట్రెండింగ్గా అంత అంత ఇన్స్పైరింగ్గా తీసుకున్న వాళ్ళందరూ ఇలాగే ఉండాలి కదా, బయట ఇలాగే తిరగాలి కదా. నేను అలా తిరగమని చెప్పట్లా, అది కరెక్ట్ అని నేను చెప్పట్లా. అంత ఇన్స్పైరింగ్ అంత ట్రెండింగ్ అన్నప్పుడు తీసుకుంటున్నప్పుడు జనాలు కూడా అందరు ఇలాగే కనపడాలి కదా. అందరూ మీరే అంటున్నారు Beggar లాగా ఉన్నారు, ఏంటిది ఏంటిది అంటున్నారు, మీరే ట్రెండింగ్ అంటున్నారు.
నేను Beggar, నేను మీ మీద మార్క్ వేయట్లా.
చెప్తున్నా అదే క్వశ్చన్ మీరే వేస్తున్నారు.
కాదు, ఎందుకు ఇట్లా ఉండటం? ఇట్లా ఉండటం మీకు తృప్తినిస్తుందా?
నాకేదో వర్కౌట్ అవుతుంది వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు బిల్డింగ్ పని చేసేవాడు, పెయింట్ పని చేసేవాడు సూటు బూట్ వేసుకొని నీట్గా ఉండడు. ఆ పని చేసేటప్పుడు ఆ బట్టలు వేసుకొని అది అలాగే ఆ డైనమిక్స్లో అది అలాగే వర్కౌట్ అవుద్ది. నేను ఇక్కడ ప్రాక్టీస్లు చేసేటప్పుడు దుమ్ము వస్తుంది, యాష్ వస్తుంది. నాకు నాకే ఇబ్బంది లేనప్పుడు నన్ను చూడటానికి నీకు ఇబ్బంది అంటే చూడొద్దు.
ఏంటి మీ దినచర్య ఏంటి అసలు యాక్చువల్గా ఇక్కడ కూర్చొని?
ఏయో జరు నాకు ఏదో వర్కౌట్ అయితే వర్కౌట్ అవుతున్నాయి సార్, దానివల్ల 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 ప్రపంచానికి నష్టం లేదు.
అంటే ఏంటి వర్కౌట్ అవ్వటం అంటే ఏంటి వర్కౌట్ అవ్వటం?
నష్టం ఉందని అనట్లా, అసలు ఏం దినచర్య ఏంటని
నేను నేనేం ఇల్లీగల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయట్లేదు, అన్పార్లమెంటరీ విషయాలు చేయట్లేదు, బిహేవియర్ చేయట్లేదు.
మరేం చేస్తున్నారు?
అది ఏం చేస్తున్నాను, పొద్దున్నే మీరు ఒక పని చేయండి, మీకు అంత ఇంట్రెస్ట్ అంత కన్సర్న్ ఉంటే పొద్దున్నే కెమెరాలు పట్టుకొని వచ్చేసి నేను నిద్రలేసినప్పటి నుంచి నిద్రపోయేదాకా ఏం చేస్తున్నాడు వాళ్ళ వాళ్ళ తమ్నేల్స్కి
చేద్దాం, డే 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 టూర్ చేద్దాం ఒకరోజు
అది కాదు,
అదే
మీతో పాటు.
తెలుసుకోవడం కోసం
A day
అదే వాళ్ళ
ఈ ఈ చిన్న టెంట్ వేసుకొని ఇక్కడ పర్పస్
a day with a Dwija చేద్దాం, పక్కగా చేయాలి. ఏ డే విత్ ఏ ద్విజ పక్కగా చేయాలి.
వీడు రాత్రి ఏం చేస్తున్నాడు, పగలేం చేస్తున్నాడు, వీడు మాట్లాడే నిజాలేనా, వీడు చెప్పి ఆ తమ్నేల్స్లో ఉన్నాయన్నీ చూడండి, ఏ జరుగుతున్నాయి, మీరు ఎవిడెన్స్ చూపించి మాట్లాడాలి.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ లైఫ్ స్టైల్లో మీరు ఉన్నారు కదా, యూట్యూబ్లో పెట్టే తమ్నేల్స్ మీకు ఎట్లా తెలుస్తున్నాయి? మీరు ఎట్లా యాక్సెస్ చేయగలుగుతున్నారు?
అప్పుడు అరే మీరు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మీరు ఇక్కడ మూడు రోజుల నుంచి ఏం జరుగుతున్నాయి తెలియదా? మీరు టీవీలో ఇంట్లో కూర్చున్న వాళ్ళకి వాళ్ళకి అలా తెలిస్తే ఇక్కడి నుంచే కదా వెళ్తున్నాయి. మాట్లాడి మాట్లాడి తల గిర్రని తిరుగుతుంది.
అంతేనా?
అదే క్వశ్చన్ అంత క్రియేటివ్గా
కాదు, దానికే ఉపశమనంగా మీరు సిగరెట్లు
ఏదో నాకు అలా జరుగుతుందా, టైంపాస్ అంతే, దానికి అడిక్షన్ ఏం లేదు. అది ఇప్పుడు అలాగే అనాలి కదా, అరే మీరు జ్యూస్ తాగి మీరు జ్యూస్కి అడిక్ట్ అయ్యారు, మీరు రోజు జ్యూస్ లేకపోతే బతకలేరు అని మాట్లాడట్లేదే. బిర్యానీ బిర్యానీకి అడిక్టా మీరు, బిర్యానీ తినకపోతే మీరు చచ్చిపోతారు. ఆడ
ఎడిక్ట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు
ద్విజ
బిర్యానీలేగా అమ్ముతున్నారు, అదే కదా
కదా,
ద్విజ ఈ ప్లే
అమ్ముతున్నారు. అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఎడిక్ట్సా, ఫుడ్ ఎడిక్ట్సా? బయట ఫుడ్ ఎడిక్ట్స్ కదా వాళ్ళందరూ.
ఫుడ్ అంటున్నారు కదా.
ఫుడ్ మేనియాక్స్ అనట్లేదే, ఫుడ్ ఎడిక్ట్స్ అనట్లేదే. న్యూసెన్స్ చేసి ట్రాఫిక్ మీద ఇబ్బంది చేసి నీకు నీకు విచక్షణ కూడా లేకుండా ఏం చేస్తున్నావు జ్ఞానం లేకుండా నువ్వు ఫుడ్ ఎడిక్ట్స్ ఫుడ్ మేనియాక్స్ అనట్లేదే వాళ్ళని.
ద్విజ ద్విజ ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడానికి, ఈ ప్లేస్ని ఇట్లా క్రియేట్ చేసి ఇవన్నీ ఇట్లా పెట్టడానికి ఏమైనా కారణం ఉందా?
జరిగింది అంతే, ఇది జస్ట్ అ కోఇన్సిడెన్స్, నేనేం ప్లాన్ చేయలే, జరిగింది కోఇన్సిడెన్స్.
ఇప్పుడు ఏంటి మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏమన్నా ఉందా అసలు?
అది ఒక ప్రాసెస్లో చెప్పా అన్నీ. ఇప్పుడు హోటల్కి వెళ్ళాము, బిర్యానీ ఆర్డర్ చేసాము, ఏంటి ప్లేట్లో లేదంటే దానికి టైం ఉంటుంది, దానికి ప్రాసెస్ ఉంటుంది. ఏదైతే చేస్తే బిర్యానీ అవుతుందో ఆ ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్లో భాగంగా ఈ ప్రాసెసా
ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఆ ప్రాసెస్ భాగంలో semifinal, last pre climax scene, అదే చెప్తున్నా, ఆ స్టేజ్లో ఉంది.
ఎంతవరకు వచ్చారు మీరు ఆ ప్రాసెస్లో?
నాకు కరెక్ట్గా తెలియదు ఎన్ని రోజులు ఎంత టైం పడుతుందో, తెలిస్తే చెప్పేస్తా.
తర్వాత తర్వాత ఏంది ప్రాసెస్, నెక్స్ట్ ప్రాసెస్?
తర్వాత మేబీ ఇంకొక ఇంకొక స్పాట్, ఇంకొక క్లీనింగ్, ఇంకొక రెస్టోరేషన్, తెలియదు.
మళ్ళీ ఇదే టైప్ సెటప్
అప్పుడు డిజైన్ ఆర్కిటెక్చర్ మీకు మంచిగా టేస్ట్ ఉన్నట్టుంది, మీ డ్రెస్ కాంబినేషన్ బాగుంది, మీరు డిజైన్ చేయండి, అవకాశం మీకే.
అంతేనా? అసలు ఏం చేయాలనుకుంటున్నారు సమాజానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మీరు చెప్పండి ఏం చేస్తే బాగుంటుంది, అది చేసేద్దాం.
నేను చేసేది నేను చెప్తాను, మీరు చేసేది నేను చెప్పా, అది మీకే తెలియాలా?
మరి నేను చేసేది నన్ను చేయనీయరు, మీరు చేయరు, నాకు వచ్చింది ఏదో నేను చేసుకుంటాను.
అదేంటో తెలుసుకుందాం. అసలు మీరు ఏం చేయదలుచుకున్నారని ఇలా క్రియేట్ చేసి ఈ జీవన విధానం ఇలా ఉండటం వల్ల మీరు అసలు ఏం సాధించాలనుకుంటున్నారు, ఏంటి అసలు మీకు తృప్తించే అంశం ఏంటి, what is your satisfaction ఇచ్చేది ఏంటి అసలు మీకు ఇందులో లైఫ్లో
అది చేయని నాకు నాకు అది అది చేయనివ్వండి. అది కనీసం ఎప్పుడు మాట్లాడాలో కూడా మీరు కూడా చెప్తారా ప్లీజ్? నేను ఎప్పుడు మాట్లాడాలో కూడా చెప్తారా? మీరే క్వశ్చన్ మీరే ఆన్సరు.
పోనీ మీకు మీకు సాటిస్ఫాక్షన్ ఎట్లా ఏంటి చెప్పండి.
ఏం సాటిస్ఫాక్షన్ ఇస్తుంది మీకు, తృప్తినిచ్చే అంశం ఏంటి?
మీరు ఇలాంటి బ్యాక్ టు బ్యాక్ క్వశ్చన్స్ ఇష్టం వచ్చినట్టు అడుగుతుంటే నాకు పిచ్చ కామెడీగా ఉంది. I'm enjoying.
అదే మీకు సాటిస్ఫాక్షన్ ఇప్పుడు?
సో అసలు యాక్చువల్గా మీరు ఇక్కడ రావాలని ఎందుకు అనుకున్నారు చెప్పండి అసలు? అంటే ఇంకోటి అంటే Beggar అని ముద్ర వేస్తున్నారు, మీ మీద డిఫరెంట్ డిఫరెంట్ ముద్ర వేస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
ఈ నాకెందుకు అనిపిస్తుంది, నేను కానిది, నేను చేయింది, నాకు సంబంధం లేనిది నాకు అట్రిబ్యూట్ చేస్తే నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తాను? ఇప్పుడు ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుంది, సునామీ ఎందుకు తెచ్చారు, కరోనా ఎందుకు అయ్యా తెచ్చావు, మీ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారని అడిగితే నువ్వేం చెప్తావు?
అది మీకు సంబంధం లేదు.
ఇది కూడా అంతే.
మాకు అర్థం కాని మీ ఈ మీ జీవన విధానంలో ఉన్న రహస్యం ఏంటా అని అర్థం కాక
నా
అది అది ఎట్లా
అడుగుతున్నా అంతే.
mango mango juice mango juice
ఉండగలుగుతున్నారు అనేది, ఎట్లా ఉండగలుగుతున్నారు అసలు మీరు?
mango juice sponsored by.
కాదు కాదు అసలు మీరు ఇక్కడ ఎట్లా ఉండగలుగుతారు అంటే మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీ లైఫ్ స్టైల్లో మీరు
నేను పొద్దున్నుంచి సాయంత్రం ఇక్కడే కూర్చుంటాను ఎవరు చెప్పారు?
ఎక్కడికి ఎక్కడికి
నేను వా
అదే అదే ఏంటి
వెళ్తారు?
వాకింగ్ చేస్తాను, అబ్జర్వ్ చేస్తాను, పక్షుల్ని చూస్తాను. యావరేజ్గా ఒక థర్టీ, ఆయనకు తెలుసు, ఆయన బాగా తెలుసు, ఆయన బాగా ఫాలో అవుతున్నారు. నేను చాలా పనులు చేస్తాను.
ఇంతకుముందు మీరు ప్రొఫెషనల్గా ఏదో పనులు చేసి ఉంటారు కదా, అవి వదిలిపెట్టి సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు ఇలా షిఫ్ట్ అయ్యి ఆలోచన విధానం మార్చుకొని జీవన విధానం మార్చుకొని ఇలా తయారవడానికి కారణాలు ఏమన్నా ఉన్నాయి?
అది ఆ పనులు చేసేటప్పుడే చేస్తాను.
అసలు ఏమై ఉండొచ్చు?
అంటే లాక్డౌన్లో నాకు డింగ్ అని జ్ఞానబాలు వెలిగిందేమో.
లాక్డౌన్ తర్వాత ఇట్లా స్టార్ట్ చేశారా?
లాక్డౌన్లో చూసిన విషయాలు, ప్రాక్టీస్ చేసిన విషయాలు, రీసెర్చ్ చేసిన విషయాలు చూసి అదే ఏది నిజం, చదువుకుంది నిజమా, చరిత్ర, అదే వస్తున్నా వస్తున్నా
ఏం రీసెర్చ్ చేశారు? ఏం చదివారు?
కానీ సారీ,
సారు ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే I'm telling you, ఆ వయసులో I'm telling you that.
ఆ వయసులో ఎలా ఉండా మీరు చెప్పండి.
ఇప్పుడు లైఫ్లో అందరి పర్స్పెక్టివ్స్, అందరి ప్రయారిటీసు, అందరి నెసెసిటీసు, అందరి నీడ్స్, అందరి వాంట్స్ ఒకలాగా ఉండవు.
ఉండవు.
ఒక ఆంటర్ప్రనూర్ విస్సు గారు అని ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఆయన బిల్డర్ కూడా, ఆయన సినిమా ప్రొడ్యూసర్ కూడా, ఆయన ఆథర్ కూడా. ఆయన చాలా పనులు చేసేవాళ్ళు, ఆయన స్విమ్మింగ్ కూడా చేసేవాళ్ళు. ఆయన లైఫ్లో ఆయనకు ఒక ఏదో ఉండేది. ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు, ఆయన గురించి ఎందుకు వచ్చిందంటే ఏదో వచ్చింది టాపిక్లో, ఏదో చూస్తే ఆయన ఒక మనిషి ఈ లైఫ్లో ఒక రోజులో ఇన్ని యాక్టివిటీస్ చేయగలుగుతారంటే మీకు వర్కౌట్ కాదేమో, ఆయనకు వర్కౌట్ అయింది. ఆయన అంత వయసులో అంత what ever శరీర ఊబకాయంతో ఇబ్బంది పడుతున్నా ఆయన కంప్లైంట్ చేయాలి. ఆయన స్విమ్మింగ్ చేస్తున్నాడు, ఆయన ఆయన అప్లై చేస్తున్నాడు. స్విమ్మింగ్ చేస్తే హెల్త్కి మంచిది, స్విమ్మింగ్ చేస్తే ఎట్లంటగా అట్లంటగా అందరూ చదువుతారు. ఆయన చేస్తున్నాడు, ఆయన అప్లై చేస్తున్నాడు, చేశాడు. ఆయన లాస్ట్ ఆయన పరిపూర్ణంగా ఏమేమి చే చేయాలో చేయాలో అన్నీ అన్నీ అప్లై చేశాడు. ఆయన బిజినెస్ చేశాడు, డబ్బులు సంపాదించాడు, సినిమా చేశాడు, ఏదైతే what ever. Personal లైఫ్లో కొన్ని కొన్ని థింగ్స్, కొన్ని టేస్ట్లు, కొన్ని హాబీలు, కొన్ని ఇంట్రెస్ట్లు, కొన్ని చాయిస్లు ఉంటాయి. అవన్నీ కొంతమంది వదిలేస్తారు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళ కెరియరు, డబ్బులు, ఈక్వేషన్స్కి వాళ్ళ ప్రయారిటీస్ మారిపోతూ ఉంటాయి. కొంతమంది అలా కాదు, అవన్నీ కంటిన్యూ చేస్తారు. సచిన్ టెండూల్కర్ రిటైర్ అయిన తర్వాత ప్రాక్టీస్ ఏం ఆపలా. నేను క్రికెట్ ఆడట్లేదు కదా, వరల్డ్ కప్లో టీంలో నేను లేను కదా, ఇండియన్ టీంలో నేను లేదు కానీ ప్రాక్టీస్ ఏం ఆపలా. ఆయన ఎందుకు చేస్తున్నాడు?
మీరెందుకు ఆపేశారు? గత గత ప్రొఫెషన్ ఆపేసి ఈ ప్రొఫెషన్ ఎందుకు చేశారు?
నేను ఆపేసాను, మీకు ఎవరు చెప్పారు? నేను చచ్చిపోయానా?
మరి ఇప్పుడు ఇది ఇదే గతంలో కూడా చేశారా మీరు?
మరి ఏ- ఏం ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు?
ఇది కూడా ఒక ప్రాసెస్.
మొదల నుంచి ఇదే చేశారా?
ఇప్పుడు సచిన్ టెండూల్కర్ డైలీ క్రికెట్ ఆడు, విరాట్ విరాట్ కోహ్లీ డైలీ డైలీ క్రికెట్.
మొదల నుంచి ఇదే చేశారా మీరు? మొదల నుంచి ఇట్లానే ఉన్నారా మీరు? కాదు కదా.
మొదలంటే ఎప్పటి మొదలు, ఎక్కడి నుంచి మొదలు, ఎప్పుడు డెసిషన్ తీసుకు,
మీ ప్రొఫెషనల్ కెరీర్ ఏం చదివారు మీరు?
అవన్నీ మాట్లాడేశాను సార్, చెప్పేశాను సార్. దాంట్లో ఇంట్రెస్ట్ మీకు ఎంత ఉంటుందో తెలియదు కానీ ఏం లేదు దాంట్లో. నేను ఎవడో సిలబస్లో ఎవడో సంతకం పెట్టి పొద్దున్నే వెళ్ళి good morning sir, good night sir చెప్పిన దానికి అరవై అరవై మార్కులు, అరవై పర్సెంట్ యాభై పర్సెంట్ నన్ను డిసైడ్ చేయదు. నా క్యాలిబర్నో, నా ఫ్యూచర్నో, నా క్రెడిబిలిటీనో, నా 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 చాయిస్నో డిసైడ్ చేయదు.
లేదు, డిసైడ్ చేయదు, డిసైడ్ చేస్తుందని నేను అనట్లా,
అది అది ఒక ఎక్స్పోజర్ ఇస్తుంది, అది ఒక, కానీ దాన్ని నాకు ఉపయోగపడలేదు అంటున్నా.
అది కరెక్టే. కానీ ఏం చదువుకున్నారా అని.
ఇప్పుడు చెప్పండి, ఇంజనీరింగ్ చదివి ఇక్కడ బయట స్విగ్గీలు ఓలాలు చేసే వాళ్ళు ఎంతమంది మీరు చెప్తున్నారు కదా పనికి రావట్లేదని.
అచ్చా, లే ఉన్నారు. అదే అదే ఎస్ పనికి అది వేరే, కరెక్టే.
ఇంజనీరింగ్ చదువు కరెక్ట్ కాదంటున్నా, అనవసరం అండి.
మీరు ఏం ఏం చదివి ఉన్నారు, మీరు ఏం చదివారా అని.
నేను college drop out by choice, వారం రోజులు బయటకు వచ్చేసా. అది స్లిమ్ మెటీరియల్, నేను అసలు కన్సిడర్ కూడా చేయట్లా.
Okay okay,
schooling college English education సిస్టంలో వాళ్ళు ఏం సంతకం పెట్టారో నాకు అప్లై కూడా కాదు, నాకు అవసరం లేదు, నాకు పనికి రాలేదు అంటున్నా. నేను రిజెక్ట్ చేశాను అంటున్నా.
మరి కరెక్టే, చదవలేదు కానీ అన్ని సబ్జెక్ట్స్ అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు.
లైఫ్ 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 ఎక్స్పీరియన్స్, అదే చెప్తున్నా.
అది ఎక్కడొచ్చింది మీకు ఎక్స్పోజర్?
Life, experience, books, travelling, research, places.
ఏం రీసెర్చ్ చేశారు?
మీరు అడగండి ఏ టాపిక్ చెప్తే ఆ టాపిక్ సంబంధించిన రీసెర్చ్ చెప్తా.
అంటే బుక్స్ రాశారా చదివారా?
రెండు
ఏం రాశారు బుక్స్? సబ్జెక్టా?
కొంచెం కొన్ని రోజులు కొన్ని రోజులు ఆగండి.
బే
లేదు మీరు ఎట్లా ఎట్లా ర్యాండమ్గా వెళ్ళిపోకండి, కన్స్ట్రక్టివ్గా వెళ్తే బెటరు. ఒక అక్కడ ఒక పాయింట్ ఇక్కడ ఒక పాయింట్ పట్టుకుని దాంట్లో ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, దాన్ని కన్స్ట్రక్టివ్గా వెళ్దాం.
బుక్ యా యా
ఇప్పుడు అది కాదు కదా ఫోకస్ నా రైటింగ్. నేను చెప్తా, అది వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడతా. ఇప్పుడు నేను నేర్చుకున్న దాని గురించి అంటే నువ్వేం రాసావు అంటే ఇప్పుడు ఇటు వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాని గురించి కదా వెళ్ళాలి. నేను చదువుకున్న చదువులు ఏంటి అంటే చరక సంహిత చదివా, ఫాదర్ ఆఫ్ సర్జరీ, ఆయన టూల్స్ ఇంకా వాడుతున్నారు, ఆయన నాలెడ్జ్ ఇప్పుడు అవసరం లేదు. సంహిత అంటే కంపైలేషన్, చరక అంటే సుశ్రుత అంటే ఫాదర్ ఆఫ్ సర్జరీ, చరక సంహిత అనేది father of medicine and alternative medicines. వాళ్ళ వర్క్ ఇంకా అలాగే ఉన్నాయి, ట్రాన్స్లేషన్స్ ఇంకా ఉన్నాయి. మీకు హోమియోపతి, హల్లోపతి, ఆయుర్వేద తప్పితే ఇంక వేరే తెలియదేమో. ఇంకా ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ చాలా ఉన్నాయి, యునాని, సిద్ధ, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, మీకు తెలియదేమో, మీరు వాడట్లేదేమో, ఇంకా పుస్తకాల్లో ఇన్ఫర్మేషన్ ఇంకా భద్రపరిచారేమో, ఇంకా ప్రాక్టీషనర్స్ ఉన్నారేమో, మీకు తెలియదు. కనీసం నేను కలిసా, చూసా, వెరిఫై చేసా, అవి పనిచేస్తున్నాయి. అవి పనిచేస్తాయా లేదా? యోగాలో రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి. The perfection of yoga అని పుస్తకం ముందు వెనక పైన కింద ఏది మిస్ అవ్వకుండా నేనేమైనా మిస్ అవుతున్నాను మళ్ళీ మళ్ళీ చదివి ప్రాక్టీస్ చేస్తే ఉన్నాయి కదా అక్కడ ఆల్రెడీ. ఇప్పుడు ఒక సంతకం పెట్టడానికి ఒక పెన్ను ఎదురుగా ఉంది. మీరు సంతకం పెట్టడానికి నేను ఒక పెన్ను ఇన్వెంట్ చేసి ఇట్లా తయారు చేసి ఇట్లా ఇట్లా అన్ని రీ ఎందుకు ఎదురుగా పెన్ను ఉంది తీసుకొని సంతకం పెడితే పని జరుగుద్ది కదా. ఇప్పుడు ప్రపంచం పెన్ను రీఇన్వెంట్ చేసే పనిలో ఉంది, ఎదురుగా తీసుకుని వాడే వాడే పనిలో లేదు. అక్కడ యోగా అంటే ఎదురుగా రాసి ఉన్నాయి చూసి ప్రాక్టీస్ చేయటం కాదంట. వాడు ఇంగ్లీష్ యోగా కావాలి, ఆర్టిస్టిక్ యోగా కావాలి, శిల్పా శెట్టి యోగా కావాలి, అవన్నీ అవన్నీ యోగాలను ఎవర్రా చెప్పింది నీకు? యోగా అంటే ఏంటి, ఫౌండర్ ఎవరు, అప్పుడు ఏం పద్ధతులు ఉండేవి, వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేశారు, అవి వద్దు నీకు.
వన్ ఫార్టీ ఫోర్ రిజల్యూషన్లో మూవీ రూల్స్లో చూసే క్వాలిటీలో నీకు ఎయిట్ కే వర్షన్స్ ఏమర్థమవుతాయి? సనాతన ధర్మంలో నీకు ఇచ్చినవన్నీ నీకు వద్దు, పుణ్యభూమి కర్మభూమి నీకు వద్దు, English style, suit, boot, shirt, pant, shoe ఇది ఇదా నీకు కావాలి. ప్రపంచంలో ఇవన్నీ వేసుకోకముందు భారతదేశంలో కాటన్ కల్చరు, అగ్గిపెట్టెలో చీర వినలేదా కథలు? నీకు వద్దు. గట్టిగా మాట్లాడితే డెబ్బై సంవత్సరాల క్రితం ఇండిపెండెన్స్ చరిత్ర నీకు తెలియదు, నువ్వు చరిత్ర గురించి నీకు ఏం తెలుసు? మాకు తెలుసు, హమే సబ్ మాలు మనం అంటాం తప్ప ఈ జనరేషన్లో ఏం తెలుసు?
అయితే ఏంటి ఇప్పుడు ఈ జనరేషన్ ఈ జనరేషన్ అంటున్నారు కదా, కరెక్టే.
ఏం పనికి వస్తుంది? ఏం పనికి వస్తుంది ఈ జనరేషన్ బలుపు దేనికి పనికి వస్తుంది?
ఈ జనరేషన్ కాబట్టి ఇలా ఉంది కాబట్టి జనరేషను, ఈ జనరేషన్కి మీరిచ్చే సందేశం ఏంటి?
ఎవరి పని వాళ్ళు చేసుకుంటే, అవతల పనిలో ఏలు పెట్టకుండా ఉంటే, ఎవడి ప్రయారిటీకి, ఎవడి కెపాసిటీకి, ఎవడి స్కిల్ సెట్కి సంబంధించిన వాళ్ళ అర్హతకి ఏదో ఒకటి ఉంటుంది లైఫ్. లైఫ్ అంటే only medicines, engineer engineering, medicine, professional courses, ఎంబీఏలు చదివితేనే కాదు. అవి చదవకుండా పల్లెటూరులో ప్రశాంతంగా సుఖంగా చాలామంది బతుకుతున్నారు. చదువు అనేది ఒక ఎక్స్పోజర్, ఒక నాలెడ్జ్, ఒక అది ఒక టూల్. ఆ టూల్లో ఎంత ప్రా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ చదువుతున్నావు అన్నది మీరు వెరిఫై చేయక్కర్లేదు, ఎందుకంటే మీకు తెలియదు, మీకు ఇంట్రెస్ట్ లేదు. నేను వెరిఫై చేశా. మన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్, భారత గమనాన్ని మార్చాల్సిన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇల్లిటరేట్, తెలుసా నీకు? Can you beat that? N C E R T syllabus ఇప్పటివరకు మార్చలేకపోతున్నాం, అదే చదువుతున్నాం. ఆ రోజు తప్పు జరిగింది అని తెలుసు, దాన్ని కరెక్ట్ చేయవా? వెనక్కి వెళ్ళవా? ఇక్కడ తప్పు జరిగింది అది కాదు, ఇది wrong print, Gandhi G H A and D H I కాదు, ఇందిరాగాంధీ హస్బెండ్ పేరు ఫిరోజ్ ఖాన్ గ్యాండీ. ఆ స్పెల్లింగ్ మిస్టేక్ ఎలా జరిగింది చరిత్రలో మనం ఎందుకు ఇంకా మనం యాక్సెప్ట్ చేస్తున్నాం? ఫిరోజ్ ఖాన్ గ్యాండీ వైఫ్ పేరు ఇందిరా గాంధీ ఎలా అవుతుంది? ఇందిరా గాంధీ కూతురు ఏంది లీనియేజ్ ఎట్లా వస్తాయి స్పెల్లింగ్ స్పెల్లింగ్ మిస్టేక్స్? నేను మాట్లాడదంటే తప్పేంటి? రైట్ టు స్పీచ్ అంటున్నారు కదా, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా చెప్తున్నారు కదా. నేను చెప్పినవన్నీ ఫేకు, ప్రూవ్ చేయండి డేటా. గాలిలో మాటలు మాట్లాడతారు, తప్పు అంటారు, బూతులు అంటారు. అరే తెలంగాణలో పక్కన మనం ఫ్రెండ్ని పిలిచేదే లంజోడక, ఇది ఇది గ్రీటింగ్. నువ్వు మాట్లాడతావు స్టాండర్డ్స్, ఎథిక్స్, వాల్యూస్ గురించి
సో ద్విజాకు లవ్ స్టోరీస్ ఉన్నాయా?
చాలా ఇంపార్టెంట్ ప్రపంచానికి. ఇప్పుడు అదే, ఇప్పుడు ద్విజ ఏంటి, లవ్ స్టోరీ ఏంటి, ద్విజ ఫోకస్ కాదు, నథింగ్.
సో ఫోకస్ కాదు, వదిలేసేయండి. ఒక్కటి చిన్న విషయం, మీరు జీవితంలో సాధించిన అచీవ్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా తెలుసుకోవడానికి?
మ్యాంగో జ్యూసు, అదేంటిది అది, మస్క్ మెలన్ జ్యూస్ రెండు సాధించాను నేను.
అచ్చా, ఇంకా
అది మీరు మీరెట్లా సాధించినట్లు అవుతుంది అది?
నీ మొహం చూసి రాలా, నా మొహం చూసే వచ్చారు. నేను చెప్తేనే వచ్చినాయి. ఇది నా సంపాదన, నా అర్హత, నా అర్హత, నా మాటలు.
అంతేనా?
నీ మొహం చూసైతే రాలా.
అంటే సాధించడం అంటే ఇదేనా
ప్రస్తుతానికి ఇదే.
ప్రస్తుతానికి?
అంటే ఈ ఈ పూటకు జరిగిపోతే నాకు సాటిస్ఫాక్షన్ మీకు కనిపిస్తుందా?
ఫ్యూచర్లో
ఎగ్జాక్ట్లీ.
ఫ్యూచర్ ఆలోచించరా?
ఫ్యూచర్ అంటే ఏంటి? ఫ్యూచరు ఎవరి ఫ్యూచరు?
మీ ఫ్యూచర్, మీ పర్సనల్ ఫ్యూచర్ ఏం ప్లానింగ్ చేసుకుంటున్నారా అని.
నా ఫ్యూచర్ గురించి మీకెందుకు అంత అంత బాధ? నా ఫ్యూచర్ నేను నెక్స్ట్ టైం ఆలోచించుకునేటప్పుడు మిమ్మల్ని పిలుస్తా, మనం కూర్చొని డిస్కస్ చేద్దాం. జ్యూస్ ఈ జ్యూస్ కాకుండా ఇంకో జ్యూస్ తాగుదాం.
అప్పుడు ఆయన ఎందుకు రావాలి? మీ మీరు ఆలోచించి మీ ఫ్యూచర్ గురించి ఆయన ఎందుకు?
ఆయన కన్సర్న్ ఆయన కన్సర్న్ అంత ఎక్కువ ఎందుకో? నా ఫ్యూచర్ గురించి ఆయనకి ఎందుకో అంత కన్సర్న్? ఎవరి ఫ్యూచర్ ఎవరి గుద్దాళ్ళు నీట్గా కడుక్కుంటే ప్రపంచం స్మూత్గా ఉంటుంది.
సహజంగా తెలుసుకోవాలని ఉంటుందిగా.
కలికాలంలో గురిగింజ గింజ దాని కింద ఉన్న నలుపు వదిలేసి ప్రపంచం అట్టంటగా ఇట్టంటగా నీకేం తెలుసు నాకేం తెలుసు నువ్వెవడు చెప్పడానికి, ఆడెవడు, నీకుంటే నాకు లేదు, నీకు ఒకటి ఉంటే నాకు రెండు కావాలి, నీకెందుకురా,
సరే, ఆధ్యాత్మికత గురించి మాట్లాడుకుంటే,
నాకు అంత అర్హత లేదు, నాకంటే అర్హత కలిగిన వాళ్ళు చాలామంది రకరకాల కలర్ డ్రెస్సులు వేసుకొని రకరకాల పీఠాధిపతులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇంకా క్లియర్గా చెప్తారు. I'm telling you that.
కానీ మీరు భగవద్గీత పుస్తకాలు, ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా పఠనం చేస్తున్నారు కదా ఇక్కడ కూర్చొని.
అది చేయకూడదు, నాకు అర్హత లేదు, నాకు ఇవ్వను, నువ్వు అంటరాని వాడు అని నాకు ఎవరు చెప్పలా.
మీరు చదవద్దు అంటలా, చదివిన తర్వాత.
దాంతోపాటు దాంతోపాటే నేను చిన్నప్పుడు చాలా రకాల పుస్తకాలు చదివా. నేను చదివిన చిన్నప్పుడు స్కూలింగ్ కాలేజ్ మొత్తం మిషనరీ స్కూలు కాలేజే, Lutheran English medium school, Andhra Christian college. ఈ క్లాసులు కాలేజీలు స్టార్ట్ అవ్వకముందు కంపల్సరీ ఏదో ఒక పేజీ చదవాల్సిన అవసరం. అప్పట్లోనే నేను స్కూల్లో ఉన్నప్పుడే పదిహేడు versions Old Testaments New Testaments కలిపి పదిహేడు వర్షన్స్ చదివేశా. నాకేం ఉపయోగపడలా. పొద్దున ఫస్ట్ ప్లే ప్రేయర్లో బాగా ఇంగ్లీషు మాట్లాడతావు, బాగా పేజ్ చదివేస్తావు, చప్పట్లు కొట్టడానికి తప్పితే నాకేం ఉపయోగపడలా.
సో ఇప్పుడు మీరు డమరుకం వేసుకున్నారు కాబట్టి మీరు శివతత్వంలో ఉన్నారా? అంటే ఆ తత్వం ఫాలో అవుతున్నారు, శివతత్వాన్ని ఫాలో అవుతున్నారా?
ప్రస్తుతానికి చూడటానికి బాగుంది కదా, నాకు ఇబ్బంది లేదు, నాకు కంఫర్టబుల్గా ఉంది, నా నమ్మకం నాకుంది.
నేను బిలీఫ్స్ గురించి మాట్లాడాలా, మీరు డమరుకం వేసుకున్నారు కాబట్టి మీరు శివతత్వంలో ఉన్నారా అన్న.
నేను ఎవరిని మీరందరూ వేసుకొని తిరగమని చెప్పట్లేదు. మీరందరూ ఏదో నాకేదో వర్కౌట్ అవుతుంది, ఇదో అదో ఏదో మొత్తానికి నా పిచ్చి, నా వెర్రి, నా భ్రమ నాకు వర్కౌట్ అవుతుంది. నేను అందరు ఇట్లాగే ఉండాలి, ఇదే కరెక్ట్, మీరు వేసుకోవట్లేదు, నేను క్వశ్చన్ చేయట్లేదే.
కానీ ఈ జనరేషన్ మీరు చెప్తున్నారు కదా, వన్ ఫార్టీ ఫోర్ రెజల్యూషన్లో చూస్తున్నారు, ఎయిట్ కేకి రీచ్ కావట్లేదని చెప్తున్నారు కదా,
ఎవరి మీకు ఇది కంఫర్టబుల్గా ఉంది కదా, మీకు వర్కౌట్ అవుతుంది కదా, మీరు సుఖంగా ఉన్నారు కదా. నేను లేను, నాకొద్దు, నాకు ఈ వన్ ఫార్టీ ఫోర్ రెజల్యూషన్ జీవితం వద్దు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కావాలి.
ఎందుకు ఇదే క్వాలిటీ ఆఫ్ లైఫ్.
ఇదే నా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే?
నేచర్లో నేను పీల్చుకునే గాలి క్వాలిటీ తోటి మీరు మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీరు ఏసీలో పీల్చుకునే గాలితోటి కంపేర్ చేసి సైంటిఫిక్ అనాలిసిస్ చూద్దాం.
అంటే ఈ విల్స్ నావీ కట్ తాగితే మీకు క్వాలిటీ ఆఫ్ వస్తుందా?
డెఫినెట్లీ వస్తుంది.
ఎట్లా?
దీనిపైన నేవీ కట్ అని రాస్తుంది. నేవీ కట్ అని పేరు ఎందుకు, ఎలా వచ్చిందో, ఎప్పటి నుంచి వచ్చిందో మీకు తెలుసా?
నేను రీసెర్చ్ చేయలే, చెప్పండి.
నేను చెప్తాను వినండి. నేవీ కట్, కంపెనీ పేరు Red Wills, I T C manufacture. Indian Navy ఈ సిగరెట్లు ఎక్కువ తాగటం వల్ల దానికి ట్రిబ్యూట్ ఇవ్వడానికి ఈ కంపెనీ నేవీ కట్ అని డిజైన్ దీని మీద ప్రింట్ చేసింది. నాకు తెలిసి ఇండియన్ నేవీ మొత్తంలో ఎవరు క్యాన్సర్ తోటి ఈ సిగరెట్ తాగటం వల్ల, ఎస్పెషల్లీ ఈ సిగరెట్ తాగటం వల్ల ఒక్క మెడికల్ హిస్టరీలో కూడా నాకు కనపడలేదు. నాకు వర్కౌట్ అవుతుంది.
మరి ఇది ఎందుకు ఇది ఎందుకు వేసినట్టు మరి టొబాకో యూజర్స్ డై యంగర్ అని రాశారుగా. మరి
అది నేను కాదు కదా రాసింది, అది రాసిన సైంటిస్ట్ని అడగాలి కదా.
అది ఈయనకేం సంబంధం అంటున్నాడు.
నాకేంటి సంబంధం? నేను డబ్బులు పెడుతున్నాను, అడుక్కుంటున్నాను, నా చేతికి వస్తుంది, నేను కాలుస్తున్నా, నేను బతికే ఉన్నా. నువ్వు ఎవడి డిసైడ్? అంత ప్రాబ్లం ఉన్నప్పుడు దాని మీద ప్రింట్ ఎందుకు రా వేయటం? బ్యాన్ చేసి పడి ఎందుకు వస్తున్నాయి అంత ప్రాబ్లం, అంత ఇష్యూ ఉన్నప్పుడు?
ఇప్పుడు మీలాంటి వాళ్ళ కోసమే దాన్ని బ్యాన్ చేయకుండా ఉంచారేమో.
I'm telling you, ప్రపంచంలో నేను చూసిన తెలియగలలో ఈయనే నెంబర్ వన్, నేనే last. Thank you very much, all the best. Next పని చూసుకోండి, పక్కెళ్ళి ఆడుకోండి, పక్కెళ్ళి ఆడుకోండి.
సరే, ఒక నిమిషం ఒక నిమిషం, లాస్ట్ చివరి చివరి కాదు కాదు కాదు,
Good question. Finally చీకటి పడిన తర్వాత ఇక్కడే కూర్చొని, ఇక్కడ లైట్ లేదు అని నేను ఇక్కడే చదువుకోవడానికి కావాల్సినంత లైటు, నాకు పని జరగాల్సినంత లైటు, కుక్కలు అందరికీ వర్కౌట్ అవుతుంది, నాకు వర్కౌట్ అవుతుంది, నాకు ఇబ్బంది లేదు. మీకేంటి ఇబ్బంది? అక్కడ ఆ బిల్డింగ్లో నుంచి వచ్చే లైట్లు, ఈ బిల్డింగ్లో వచ్చే లైట్లు, పైన నేచర్ నుంచి వచ్చే పెద్ద లైటు, పార లైటు, ఇన్ని లైట్లు ఉండగా నాకు ఇబ్బంది కలగల. ఈ లైట్లు కరెంటు లేనప్పుడు మనుషులు ఉన్నారు, సుఖంగా ఉన్నారు. మీకు current, resources, T V, fridge, devices లేకపోతే మీకు వర్కౌట్ అవుతుంది అవ్వలేదు, నాకు అవుతుంది. ఫోన్ లేకపోయినా సుఖంగా ఉంది.
మీకు ఫోన్ లేదా?
ప్రస్తుతానికి లేదు, ఇస్తే వాడుకుంటా తీసుకురండి.
మీదేదో ఒక నెంబర్ దొరికింది మాకు, మీదే డీపీ కూడా ఉంది, బిజినెస్ అకౌంట్ కూడా ఉంది దానికి.
అది నాదే, సిమ్ కార్డు ఇక్కడే ఉంది, ఫోన్ లేదు, ఫోన్ ఇస్తే వాడుకుంటా.
అవునా?
యా యా యా
ఫోన్ ఇస్తే వాడుకుంటారు పక్కాగా. ఓకే, సో ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు ఈ జనరేషన్కి చివరిగా?
ఏం చెప్పినా ఎవడు వినటానికి రెడీగా లేడు.
మరి ఎందుకు వస్తున్నట్టు ఇంతమంది మీ దగ్గరికి?
చెప్పేవాడు వినేవాడికి లో అది వచ్చేవాళ్ళని అడగాలి. నేను పిలిస్తే రావాలని చెప్తే వెళ్ళిపోవటానికి వచ్చేవాళ్ళని అడగండి. ఇటు కాదు కెమెరా అటు ఉండాలి. ఎందుకు వస్తున్నారు, ఏం అడుగుతున్నారు, మీకేం వస్తుంది, మీకేం కావాలి వాళ్ళని అడగండి. వాళ్ళని చేయండి, నన్ను కాదు. పక్కన వాళ్ళని అడగండి. నా వల్ల ఎవరికి ఇబ్బంది కాదు కలుగుతుంది అడగండి. నే
ఎందుకు ఇబ్బంది ఎందుకు అవుతుంది? మీరు ఎక్కడ కొండగుట్టల్లో ఉంటే ఇబ్బంది ఎవరికి ఉంది?
మరి మీకే మీకు కలిగిన ఇబ్బంది ఏంటి?
ఇబ్బంది ఏం లేదు, తెలుసుకుందామని అంతే.
మాకు ఇబ్బంది ఏం లేదు, తెలుసు, అది తెలుసుకుందాం ఒక ఉత్సాహ, మీరు ఒక ఇన్స్పైరింగ్ క్యారెక్టర్ కాబట్టి మీ దగ్గరికి వచ్చినాం అంతే.
మరి ఆ మాటలు ఏంటి, మరి ఆ క్వశ్చన్లు ఏంటి, టింగర్ టింగర్ క్వశ్చన్లు ఏంటి, వంకర వంకర క్వశ్చన్లు ఏంటి?
నేను వంకర క్వశ్చన్ లేలా, మీకు ఆధ్యాత్మికంగా కానీ ఇన్స్పైరింగ్ కానీ లవ్ స్టోరీ మీ జీవితం గురించి తెలుసుకుందాం.
మాకు నువ్వు ఆధ్యాత్మికం అంటున్నావు, లవ్ స్టోరీ గురించి మాట్లాడతావు,
కాదు కాదు, నేను ఏమంటున్నానంటే మీ జీవితం గురించి తెలుసుకుందామని.
జ్ఞానం ధ్యానం, అదే జ్ఞానం ధ్యానం హిస్టరీ గురించి మాట్లాడతావు, మళ్ళీ లవ్ స్టోరీ అంటావు. నాకు ఇవన్నీ ప్రయారిటీగా చాలా చిన్నవి. నాకు
ఏం ప్రయారిటీ మీకు?
సరే, ఆ సార్ తోటి మాట్లాడు.
మీరు బయలుదేరితే నేను ప్రశాంతంగా ఐదు నిమిషాలు కూర్చొని సిగరెట్ తాగడం ప్రయారిటీ. మీరు బయలుదేరండి.
అది priority. Right, thank you so much.
Thank you very much.